జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 799వ నామాన్ని చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు మహాదర్ప. మామూలుగా ఈ పదాన్ని దర్పము అంటే కొద్దిగా రాజరికము, దర్పము ఇలాంటి పదాలను మనం వాడుతుంటాం. సో అదే అర్థం అనమాట ఇక్కడ కూడా. అంటే ఒక గంభీరత, అలాగే ఒక ఇట్లాగా అంటే ఒక రాజసం ఉట్టి పడేలాగా అలాగ ఉండడం అనమాట. సో అటువంటిది ఆ గుణము బాగా కలిగినటువంటిది, గొప్ప దర్పము కలిగినటువంటి తల్లి మహా అదర్ప అనేటటువంటి పదవిభాగం. అంటే రెండు రకాలుగా కూడా దర్పము కలిగినది, గొప్ప దర్పము కలిగినది, దర్పము లేనటువంటిది, రెండు అనమాట. రెండు వ్యతిరేక పదాలు అనమాట, అర్థాలు. సో ఏమాత్రం డాబు లేకుండా ఉన్నది, డాంభికం లేకుండా ఉన్నది అని కూడా ఒక అర్థం అనమాట. సో అంటే గర్వము అని అర్థం. ఆ గర్వము ఆత్మవిశ్వాసానికి సంబంధించిన గర్వం అయితే ఒకలాగుంటుందండి. లేదు చెడు గుణంతో ఉన్నటువంటి ఒక గర్వం అయితే అది మరొక రకంగా ఉంటుందన్నమాట. సో అలాంటి ఒక గర్వము లేనటువంటి నిగర్వి అయినటువంటి తల్లి అని అర్థం అనమాట. అమ్మవారిని ప్రార్థిద్దాం. అమ్మ, ఎటువంటి పనికిరాని గర్వాలు, భేషజాలు మాలో ప్రవేశించి వాటి వల్ల అనేక నష్టాలను, మనుషులను దూరం చేసుకునేటటువంటి ఒక స్థితి మాకు రానివ్వకు తల్లి అని ప్రార్థిద్దాం. అమ్మవారిని నామాన్ని పలుకుదాం. ఓం మహాదర్పాయై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.